ప్రభురాత్రి భోజన సంస్కారము లేదా ప్రభువు బల్లలో పాల్గొనువారు తమను తాము పరీక్షించుకొని సరిచేసుకుని పాల్గొనాలి. నేడు మనము అతి సులువుగా చేసేది సరిచేసుకున్నట్లో తప్పిపోయే పాపాన్ని చూడబోతూ ఉన్నాము. అదే అబద్ధములాడుట. అబద్ధములు ఆడరాదని దేవుని వాక్యము పదే పదే హెచ్చరిస్తుంది. అబద్ధములు ఆడకూడదనేది తొమ్మిదవ ఆజ్ఞ. అలాగే బొంకకూడదు, అబద్ధములు ఆడరాదు అని పదే పదే వ్రాయబడి ఉంది. ఎందుకంటే అబద్ధములాడుట సాతానుని యొక్క నైజము. ఆజ్ఞాతిక్రమము పాపము, అంటే అబద్ధములాడుట పాపము. అబద్ధములాడు పెదవులు దేవునికి అసహ్యములు. ఈరోజు మనము ఎదుర్కొను మరియు నిర్లక్ష్యం చేయు కొన్ని విధాలైన అబద్ధాలను చూడబోతూ ఉన్నాం. ఒకటి, నిజము చెప్పకపోవటం. రెండు, నిజాన్ని దాచిపెట్టటం. మూడు, నిజాన్ని వక్రీకరించటం. నాలుగు, ఉన్నదానికి భిన్నమైన విధంగా చెప్పటం, తప్పుగా చెప్పటం. ఐదు, వేషధారణ, లోనొకటి బయట ఒకటి. ఆరు, ఇతరుల భావాలను కాపాడటానికి లేదా ఇబ్బందికర పరిస్థితిని నివారించటానికి అబద్ధాలు ఆడటం. ఏడు, ఇతరులకు మేలు చేయాలని ఉద్దేశించి ఆడే అబద్ధాలు. ఎనిమిది, ఉన్నదానికి లేని దానిని కల్పించి చెప్పుట. తొమ్మిది, ఉన్నదానికన్నా తక్కువ చేసి చెప్పుట. పది, కొంతమంది అవసరం లేకుండా అబద్ధాలు చెప్తూ ఉంటారు. పదకొండు, పుకార్లు పుట్టించుట. పన్నెండు, నిజాన్ని తిరస్కరించుట. పదమూడు, సత్యము తెలియక అసత్యాలే నిజాలుగా మాట్లాడుట. పద్నాలుగు, అజ్ఞానంతో మాట్లాడుట. పదిహేను, చిన్న బిడ్డలున్న తల్లిదండ్రులు ఎన్ని రకాలుగా అబద్ధాలాడి చిన్నపిల్లలను మభ్యపెడతారో అబద్ధ అబద్ధములు ఆడకుండా వారిని బుజ్జగించలేమా? చిన్నతనము నుండే వారు మన దగ్గర అబద్ధాలు నేర్చుకుంటున్నారని ఎందుకు మనము గమనించము? ఇవి అబద్ధాలలో కొన్ని రూపాలే. మనము ఇతరులను గమనించినా మనలను మనము పరీక్షించుకుంటే ఇంకా అనేక రూపాలుగా అబద్ధాలు కనిపిస్తాయి. ఎలా అబద్ధమాడినా, ఎందుకు అబద్ధమాడినా, ఎట్లా అబద్ధమాడినా, ఎప్పుడు అబద్ధమాడినా అబద్ధము అబద్ధమే, అబద్ధము పాపమే. మనము క్రీస్తును కలిగి క్రీస్తులో ఉన్నవారము కాబట్టి మనలో ఏ కపటము ఉండరాదు. కావున అబద్ధములు కపటముల విషయంలో మనల్ని మనం పరీక్షించుకొని సరిచేసుకొని పవిత్రంగా బలలో పాలు పొందినట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. God bless you. Thank you.